పాకిస్థాన్ పై ఇటీవల భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ విజయవంతం కావడంపై హర్షం వ్యక్తం చేస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఆదివారం కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో తిరంగ యాత్ర నిర్వహించారు. Amalapuram M P Ganti Harish Madhuri, Janasena incharge Bandaru Srinivas, B J P incharge Ainavilli Satyababu తదితర కూటమి నాయకులు వివిధ వర్గాల ప్రజలతో కలిసి స్థానిక టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద నుంచి జాతీయ రహదారి మీదుగా కళా వెంకట్రావు సెంటర్ వరకు త్రివర్ణ పతాకాలు, ప్లకార్డులు చేతబట్టి ర్యాలీ నిర్వహించారు. అమరవీరుల త్యాగాలకు జోహార్లు అర్పిస్తూ భారత్ మాతాకి జై, వందే మాతరం, జై భారత్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ముందుగా పార్టీ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో రిటైర్డ్ సైనికులను ఘనంగా సత్కరించారు. ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన దాడుల్లో మృతి చెందిన మురళీ నాయక్ తదితర అమరవీరులకు ఘన నివాళులర్పించారు.
పాటించేవారు ఆత్మశాంతి కలగాలని భగవంతుని కోరుతూ మౌనం పాటించవలసిందిగా కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఉగ్రవాదం ఉగ్ర
మాతా కీ, భారత మాతా కీ, భారత మాతా కీ, భారత మాతా కీ జై. భారత్, వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం.
వందే మాతరం.
ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలోని నాతో పాటు అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు, శ్రీ ఎమ్మెల్యే గారు కొత్తపేట నియోజకవర్గం, అలాగే మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్, మన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కొంచెం కింద పెట్టండి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి మన తిరంగా యాత్ర జరుపుకోవడం జరిగింది. అలాగే జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో కూడా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అలాగే ప్రతి నియోజకవర్గంలోని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లోని కూడా అందరూ కూడా ఈ తిరంగా యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పిలుపు మేరకు ఇవన్నీ అన్ని చోట్ల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒకే ఒక కారణం, అందరూ కూడా ఒకటే తెలియజేసుకోవాలి, ఏ పార్టీలైనా సరే అందరూ కలిసి ఎప్పుడైనా సరే టెర్రరిజ టెర్రరిజం అవుతే దానికి మేము ఇండియా అనేది ప్రతి ఒక్కరు కూడా కలిసి యూనిటీతో ఉంటామనే ఒక మెసేజ్ మేము తెలియజేస్తాం. మీరందరూ గతంలో చూశారు, పహల్గామ్ అటాక్లోని ఏ విధంగా టెర్రరిజం చేస్తూ సుమారు ఇరవై ఏడు మందిని చంపేయడం జరిగింది. అది కూడా వాళ్ళు కూడా ఏ పాత్ర కూడా లేదు, వాళ్ళు కేవలం టూరిస్ట్. వాళ్ళు పడ వాళ్ళు ఆ రోజున అక్కడికి వచ్చినందుకు వాళ్ళ పేర్లు అడిగి మీరు ఏంటనేది, రిలీజియన్ ఏంటని ప్రశ్నించి వాళ్ళని చంపేయడం జరిగింది. అలాగే మళ్ళీ ప్రధానమంత్రి గారికి మీరు ఒక మెసేజ్ తీసుకెళ్లాలని చెప్పి అక్కడున్న ఆడపిల్లలందరినీ ఆడ ఆడపిల్లలందరినీ కూడా ఉంచి మీ ప్రధానమంత్రికి మీరు తీసుకెళ్ళండి అని చెప్పారు మెసేజ్. కానీ దాని గురించి సరైన ఘాటుగా మన ఇండియన్ మన ఎన్డీఏ ప్రభుత్వం, మన ప్రధానమంత్రి గారు రెస్పాండ్ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి మనం సరైన ఏడు సైట్లు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల సైట్లు వాటిని కూడా కూల్చివేయడం జరిగింది. అనేక అంశాల్లోని దాన్ని ప్రెస్ మీడియాలోని కూడా మేము ఒక్కటే తెలియజేసాం, ఎక్కడా కూడా సివిలియన్ పాకిస్తాన్లో ఉన్న సివిలియన్ ఎయిర్ సివిలియన్ చోటు అయినా సరే, లేకపోతే పాకిస్తాన్ ఆర్మీ బేస్ క్యాంప్స్ అయినా సరే, వీటిని ఎక్కడా కూడా వీటిని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయొద్దు. కేవలం టెర్రరిస్ట్ సెల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటినే ఐడెంటిఫై చేసి వాటిని కూల్చివేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రోజు మీరు చూస్తుంటే ఏ విధంగా పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేస్తూ, లేదు మా సివిలియన్ ఇబ్బంది పెట్టారు అని తప్పుడు ప్రచారం చేస్తూ మన పైన రిటాలియేట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసింది. వాళ్ళు అనేక అంశాల్లో డ్రోన్స్ పంపించారు. డ్రోన్స్ తో పాటు వాళ్ళ ఆర్మీ పిఓకే విధంగా కూడా క్రాస్ చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. కానీ అన్నిటినీ కూడా భారత్ ఒక సరైన జవాబు ఇచ్చుకుంటూ వాళ్ళని ఆ లోపలికి ప్రవేశ పెట్టనివ్వకుండా చాలా వరకు ధీటుగా వారికి సమాధానం ఇవ్వడం జరిగింది. ఇందులో మన జవాన్లు చాలా మంది, కొంతమంది కూడా చనిపోవడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్కి మురళీ నాయక్ అన్న వ్యక్తి, వీరందరికీ కూడా సంఘీభావం తెలుపుకుంటూ, అలాగే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అన్ని విధానంగా వాళ్ళని వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. మేమందరం ఒకటే, రేపన్నాడు మేమందరం కలిసి ఉంటామని, ఎప్పుడన్నా టెర్రరిజం అనేది దాన్ని కానీ ఎక్కడన్నా కానీ మన భారత్లో ఉంటే ఏ పార్టీ అయినా సరే, ఏ కులమైనా సరే అందరూ భారత అందరూ కలిసి ఉంటామని కూడా ఒక మెసేజ్గా మనం ఈ రోజు తెలియజేసుకున్నాం. రేపన్నా మేమందరూ ఒకే మెసేజ్, టెర్రరిజంని దాన్ని ఎప్పుడు జరిగినా సరే దాని సరైన జవాబు ఉంటుందని కూడా ఈ రోజుని మన ఆపరేషన్ సింధూర్తో తెలుస్తుంది. అదే విధంగా ప్రధానమంత్రి గారికి, మోడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆ రోజుని ఎంతమంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారో, కుటుంబాలు చేసిన తప్పు ఏంటని అడిగారు, వాళ్ళకి ఒక సరైన న్యాయం మీరు కల్పించారని చెప్పి కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.